హలో మీ పాడేరు డైమండ్ రాజ్ మరి సరికొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఆల్రెడీ ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలామందికి ఈ వీడియో కూడా ఉపయోగపడుతుంది. చాలామంది ఫాలోవర్స్ నాకు ఫోన్ చేసి నన్ను అడిగారు. ఏమని అడిగారంటే, అన్న మీరున్న ప్రాంతంలో సింగరేణి ఉంటే అలాంటి వీడియో చూపించండి, అలాంటి వీడియో చేయండి అని చెప్పారు. బహుశా సింగరేణి కోసం వీడియో గతంలో నాకు కొన్ని వీడియోలో చెప్పారు, కానీ నేను వర్షం వచ్చిన తర్వాత, వర్షం తగ్గుముఖం పెట్టిన తర్వాత, ఆల్రెడీ వర్షం వచ్చింది తగ్గిపోయిన రోజే నేను ఈ ప్రాంతం మరలా వచ్చాను. వాటర్ చూశారు మీకు, ఇదే ప్రాంతంలో గతంలో ఒక వీడియో కూడా చూపించాను. వాటర్ అంతా కూడా వర్షం నీరు, ఇది వర్షం లేకపోతే చాలా అద్దం వల్లే కనపడేది నీరు. ఇప్పుడు అలాంటి ప్రదేశానికి, అలాంటి లొకేషన్కి ఆల్రెడీ నేను వచ్చేసాను. ఈరోజు ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సింగరేణి ఉన్న ప్లేస్ దగ్గర కూడా మనం వజ్రాన్ని అన్వేషణ చేస్తే వజ్రాలు మనకి దొరుకుతాయా? కాబట్టి అలాంటి ప్లేస్ ఉంటే చూపించమన్నారు. ఈరోజు అలాంటి ప్లేస్ నేను వెళ్ళబోతున్నాను. చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ వీడియో. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వీడియో మరి ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి. మీ పాడేరు డైమండ్ రాజ్ మీకోసం సరికొత్త వీడియో. Thank you. Singareni ఉన్న ప్లేస్కి మనం అన్వేషణ చేద్దాం. చాలామంది నా ఫాలోవర్స్ అడిగారు. ఈరోజు మీకోసం మంచి మంచి వీడియో మరి మీ పాడేరు డైమండ్ ఇస్తున్నాడు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇవంతా కూడా మనం ఆల్రెడీగా నేను సింగరేణి ఉన్న ప్లేస్కి బయలుదేరి వెళ్తున్నాం. అలాంటి ప్లేస్లో ఈరోజు మనం అన్వేషణ చేయబోతున్నాం. ఈరోజు అంత పెద్ద వాటర్ దాటడం నాకు చాలా కష్టం అనిపించింది, అయినా పర్వాలేదు నేను చూపిస్తున్నాను. ఇంత చిన్న చిన్న వాటర్ దాటి నేను వెళ్ళిపోయాను. ఈరోజు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది వీడియో. ఈరోజు మీకు చూపించబోతున్నాను మైనం ఉన్న ప్లేస్లో వజ్రాన్ని అన్వేషణ అనేది చాలా చాలా బాగుంటుంది. Thank you. ఇప్పుడు ఆల్రెడీ ఈ ప్లేసు దాటేసాను. దాటేసి ఇప్పుడు నాకు ఒక వ్యక్తి చెప్పారు, వాళ్ళు కొంచెం అడవుల్లో అప్పుడప్పుడు వేటకి వెళ్తుంటారు, నాకు కొన్ని ఇలాంటి లొకేషన్ చెప్పంటే నాకు వాళ్ళు చెప్పిన అడ్రస్ని బట్టి నేను ఈ ప్రాంతానికి వచ్చాను. ఇప్పుడు మనం ఆ ప్రాంతానికి వెళ్ళబోతున్నాం. ఎత్తైన రాళ్ళు ఇవి. అమ్మ ఈ పాదాలు నేను వచ్చిన జాడలు. ఓకే, ఎస్. ఇప్పుడు నేను చీకటి పడిపోతుంది, అంటే సెల్ లైటింగ్ వల్ల మీకు లైటింగ్ లేకుంది, కానీ నాకైతే కొంచెం ఇది చీకటి పడిపోతుంది.
చాలా బాగున్నాయి. మరి అది ఏందో నాకు తెలీదు. ఇవి కూడా నేను కొత్తగా ఉంది నా ఈరోజు అన్వేషణలో. ఈ రాళ్ళన్నీ చాలా కొత్తగా ఉంది. మనకి ఏదైనా ఇంపార్టెంట్ ఏమైనా దొరుకుద్దని కూడా మీకు నేను చాలా దగ్గరగా చూపిస్తున్నా. సేమ్ కరివేపాకు చెట్టులా ఉన్నది కానీ చెట్టు కాదు, ఇది ఒక తీగ. ఇది పెద్దలకి తెలుసు. సిగ్నల్ ఇవ్వటం జరిగింది. ఆ సిగ్నల్ బట్టే ఇప్పుడు నేను చూసే ఈ రాళ్ళకి దగ్గరలో మైనం అనేది ఉంటుంది. ఇలాంటి రాళ్ళు ఉన్న ప్లేసు, ఇలాంటి రాళ్ళు ఎక్కడైతే ఉన్నాయో ఇలాంటి ప్లేసు దగ్గర నేను చూపిస్తున్నాను. ఇలాంటి రాళ్ళు ఉన్న ప్లేసు మనం జాగ్రత్తగా చుట్టుపక్కల చూడమన్నారు. నేను ఆల్రెడీగా చూస్తూనే వచ్చేసాను. ఇదేదో పాదం లేకుంది, గుర్రం పాదము, పెద్ద జంతు పాదం. ఇలాంటి వాటర్లోనేమో ఇది జంతువులకి పాపం వాటరు. ఆయన చెప్పిన ఇలాంటి రాళ్ళున్న ప్లేస్కి వచ్చేసాను. ఈరోజు నా ఫాలోవర్స్ చెప్పారు, ప్రతిదీ కూడా నేను స్పీడ్గా కాకుండా నిదానం చూపిస్తాను. ఎస్ ఎస్ చూసారా, కొద్దిగా మైనం ఉన్న ఒక రాయి అనేది నాకు క్లియర్ కట్గా కనపడింది. ఒక్కసారి ఆ రాయిని మనం చూద్దాం. అంటే దీన్ని బట్టి మనకి ఆ ప్లేసు ఉంటుంది అని మనం అనుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం సింగరేణికి అనువైన రాయి ఇది. ఈ రాయి ఉందంటే ఈ ప్లేసులో ఎక్కడో ఎక్కువగా సింగరేణి ఉంది, లభ్యమవుతుంది. అక్కడికి టోన్స్ మనకు అనువైనవి అని నాకు అర్థమవుతుంది. బాగా గుర్తించారు ఫాలోవర్స్. ఈ వీడియో చూసారా, మీకోసం వర్షాకాలమని లెక్క చేయకుండా ఈ ప్లేస్కి వచ్చాను. ఇలాంటి లొకేషన్ మీకు చూపించాలంటే ఎక్కువగా మీరు షేర్ చేయాలి మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా. నా ఫాలోవర్స్ మాత్రం మరి ఇలాంటి లొకేషన్ త్వరలో పెడతాను. చాలా చాలా బాగుంది. చూస్తున్నాం, వర్షం తగ్గిపోయింది, నేల కూడా మీకు బాగా పచ్చిగానే కనపడుతుంది. మీరు చూసారా, దగ్గర నుండి చూపిస్తున్నాను, ఇవన్నీ చూపిస్తున్నాను. ఇక్కడ దాని వైట్ టోన్ ఉంది, దాని కింద కూడా ఒక టోన్ ఉంది. ఎంత బాగుందో. ఇలాంటి టోన్స్ ఉన్నాయంటే ఈ ప్లేస్ చాలా ఇంపార్టెంట్.
చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఇలాంటి గులకరాళ్ళు లాంటి ఒక రాయి ఇది వర్షాన్ని కొట్టుకొచ్చింది. అంటే ఇలాంటి ప్లేసుల్లోనే గత వీడియోలో మీకు చూపించాను. మనం ముందుకు వెళ్దాం. ఖచ్చితంగా సింగరేణికి దగ్గరకు వచ్చేసాం. ఇప్పుడు ఆల్రెడీ వెళ్తున్నాం. ఇలాంటి చెట్లు పైన కూడా మనం చూడాలి, ఎందుకంటే వీటి పైన కూడా కొంచెం ఫాములు అనేది ఉంటాయి. పైకి కూడా మనం చూడాలి. అవి ఏ మాత్రమే మన పైన దాడి చేస్తాయి. ఎందుకంటే ఇదంతా కూడా చాలా దట్టమైన కొంచెం పొదలున్న ప్లేసు. కాబట్టి నా ఫాలోవర్స్ కోసమే ఈరోజు చాలా ఇంట్రెస్ట్ వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. సింగరేణికి అనువైన ప్లేస్గా నేను ఈ ఈ ప్లేస్లోకి వెళ్తున్నాను. మనం ఈ లోపల వెళ్ళే కొద్దిగా ఇవన్నీ కూడా కింద భాగం చూపిస్తాను చూసారా, ఆ మొదల భాగాన్న పైన కూడా మనం చూసుకుని ఇలాంటి ప్లేస్లోకి లోపలికి వెళ్ళాలి. ఇవన్నీ కూడా గతంలో నేను చూపించాను. ఓన్లీ ఇవి గులకరాలు. అంటే అబ్బో అబ్బా నేను చెప్పాను గతంలో కూడా జారిపోతామని. ఓ అమ్మా చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఇదంతా కూడా ఎక్కువగా మనకి వీధి రోడ్లలో తార్ రోడ్డు ప్లేసింగ్ ప్లేస్లో ఎక్కువగా కాంట్రాక్టుదారులు ఏం చేస్తారంటే ఇలాంటి షిప్స్ని ఇరువైపులు పోస్తుంటారు. ఇప్పుడు ఆ ప్లేస్కి వచ్చని అన్వేషణలో అమ్మో అమ్మ జారిపోతున్నాం, ఇదంతా జారిపోతుంది. ఓ ఓ దాహం. వర్షాన్ని కొట్టుకొచ్చిన ఎంత బాగుందో. ఇందు నేను చూపించిన రాయికి ఇది సింగిల్ ఒక ముద్దగా ఉన్న రాయి. ఇది గులక రాయి, ఒక దిమ్మ లాంటిది. ఇది సింగరేణి అనేది ఇలాంటి చెట్లకి మొదళ్ళు అంటే కింద భాగాన ఎక్కువగా దిమ్మలు కట్టి ఉంటాయి. ఇలాంటి చెట్లు ఎన్నో ఇప్పటికే నేను తిరుగుతూ చూపిస్తుంటూ వచ్చేసాను. ఆల్రెడీ అన్వేషణ చేస్తూనే వచ్చేసాం. సింగరేణి ఎక్కడున్నావు అమ్మా నాకు కామెంట్ చేస్తుంటారు యూట్యూబ్ చేయటం సరదాగా అంటే ఇలాంటివి స్లిప్ అయి పడిపోతే కొంచెం ఒక విధంగా ప్రాణాలతోనే చెలగాటం ఇలాంటి ఏరియా రావటం. నిజంగా చూపిస్తున్నాను. అయ్యో చూసారా, ఏం లేదండి పడితే. వచ్చేసాం. ఈరోజు నిజంగా దగ్గరకు వచ్చేసాను సింగరేణి ఉన్న ప్లేస్కి. ఇప్పుడిప్పుడే దగ్గరలో కొన్ని చెట్లు మీకు చూపిస్తున్నాను. వాహ్, చెట్టు చిన్నదే కానీ ఎంత గట్టిగా ఉంది, ఎంత అందంగా ఉంది.
చాలామంది పెరట్లో ఇలాంటి చెట్లు పెంచరు. ఎంత బాగుందో చూసారా? చాలా చెట్లు ఉన్నాయి, మనం చూస్తూ వచ్చేద్దాం. Okay okay, right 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 okay, వచ్చేసాం వచ్చేసాం. ఇవేంటివి మెరిసిపోతున్నాయి మెరిసిపోతున్నాయి అద్దం వలె. ఓ సింగరేణి సింగరేణి సింగరేణి, ఎస్. చూసారా ఎంత బాగా మెరిసిపోతున్నాయో. ఇప్పుడు నేను చెప్పాను, ఇలాంటి చెట్లు మొదల్లోనే ఎక్కువగా మనకి అన్వేషణ చేస్తే ఈ సింగరేణి అనేది మనకు కనపడుతుంది. ఇవి ఉన్నాయంటే ఆల్రెడీగా వీటి దగ్గరలో చాలా విలువైనవి మనకు దొరికినట్టే. చూసారా సింగరేణి ఎంత బాగుందో, అద్దం వల్ల మెరిసిపోతున్నాయి. ఇక్కడ ఆల్రెడీ ఒక చిన్న కొండలాగే, కొండ అంటే దీన్ని ఏమంటామంటే ఒక ఎత్తైన ప్లేసు, ఒక దిమ్మలాగా ఉన్నాయి. ఇలాంటి ప్లేసులో మనం చిన్నది సుత్తి, చిన్న గుణపం, జల్లెడలాగా తీసుకొచ్చి ఇక్కడ మనం ఏం చేయాలంటే ఇలాంటి ప్లేసులో కొన్ని మనం సేకరించి ఆ జల్లెడ ద్వారా వాటర్లో నేను చూపించాను కదా, అలాంటి కాలం ఉంటే వాటర్లో మీరు వాటిని అనేది కూడా జల్లడించండి. అప్పుడు ఏవైతే కొంచెం మనకి విలువగా అందంగా మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంటుంది ఈ ఈ టోన్ చాలా విలువైందని. నాకు ఇప్పటివరకు తీసిన వీడియోలో ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్, ఎందుకంటే కింద మళ్ళీ జారిపోయేటట్టుకున్నాను నేను, అప్పలోకి వచ్చాను వచ్చాను. ఇక్కడ మీకు ప్రతీది కూడా ఎన్నో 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 ఉన్నాయి. ఇలాంటివి కానీ మనం ఏం చేయాలంటే ఒక బేసిన్ లాంటివి తీసుకొచ్చి, అవి ఆల్రెడీ షాపులో దొరుకుతాయి, ఆ జల్లెడలో ఇవన్నీ తవ్వి వాటర్లో మనం వీటినన్నింటిని కూడా జల్లడించాలి. అప్పుడు అందులో మనకి విలువైనవి అనేది కనపడుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్ట్గా చూపిస్తున్నాను. ఒకటి మీకు చూపించబోతున్నాను, చూస్తున్నారా? బాగా దగ్గరగా చూడండి, బాగా దగ్గరగా చూడాలి, బాగా దగ్గరగా చూడండి. చూడండి అక్కడ ఎంత బాగా ఆ టోన్ అనేది అద్దం వలె మెరిసిపోతుంది, అద్దం వలె. ఎస్, ఎంత బాగుందో చూసారా టోన్ ఇది. ఇవండి ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజు మీకు చూపించేవి ఎంత బాగుందో, ఇంకా ఎంత చెమటలు కారిపోతుందో చూస్తారా మరి. ఈ అన్వేషణలో చిన్న విషయం కాదు ఇది. ఇక్కడ అప్ప ఎక్కటం దిగటం, అమ్మో. ఇదే ప్లేస్లో నేను ఆల్రెడీ మీకు చూపించబోతున్నాను. పక్కన ఏమన్నా మళ్ళీ మనం అన్వేషణ చేస్తున్నాం. చూసారా, ఇదండి ఎంత బాగుందో ఈ టోను, ఎంత బాగుందో. ఇది తేనె రావచ్చు, కిష్ట రావచ్చు, ఇంకా ఏదేదైనా అవ్వచ్చు. ఈ అన్వేషణలో మీకు చూపిస్తున్నాను. ఇలాంటి రాళ్ళు ఉంటే సేకరించండి. చాలా చాలా బాగుంది. నేను ఈరోజు ఇలాంటి ప్లేసులు ఉన్నక్కడే ఇలాంటివి మనకి దొరుకుతాయి. ఎంత బాగుందో. మీ పాడేరు డైమండ్ రాజు చూపించే ప్రతిదీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది మీకు ఈ వీడియో. ఆ ప్లేస్ నుండి నేను దిగు భాగానికి వస్తున్నాను. అంటే అది అప్పిది. ఇవన్నీ కూడా వాటర్ వచ్చిన తర్వాత ఇట్లా కిందకంటూ కాలువలోకి వెళ్ళిపోతున్నాయి. దీని ప్రకారం ఈరోజు మీకు వీడియో తీసుకుంటూ నడిచి వస్తున్నాను. అబ్బో అబ్బా, ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఎట్లా ఉన్నాయంటే ఎన్నో రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా రాళ్ళు ఉన్నాయి, క్రిస్టల్స్ ఉన్నాయి. ఇవి ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ కూర్చుని ఒక వారం రోజులు జల్లెడ పట్టాలి. జల్లెడ పడితే ఇంక వాళ్ళ కష్టాలకి సరైన ఫలితం దొరుకుతుంది. అన్ని బోలెడన్ని రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. పాడేరు డైమండ్ రాజు ఒకటే, ఎవరు అదృష్టం ఉన్నా ఇలాంటి లొకేషన్, ఇలాంటి ప్లేసులు కానీ వాళ్ళకి కానీ యూట్యూబ్ ద్వారా మనం మంచి సందేశాన్ని పంపిస్తే అదృష్టం ఉండి వాళ్ళకి టోన్ అవుతే అది అమ్ముకుంటే లక్షల మీద ఎన్నో సమస్యలు పోతాయని ఈరోజు మీ పాడేరు డైమండ్ రాజు ఇగో చూసారా ఎలాంటివి ఉన్నాయంటే, ఇప్పుడు నేను ఇవన్నీ పట్టుకెళ్ళగా పట్టుకోవడానికి కూడా బాగా టైం అయిపోతుంది, రాత్రి అయిపోతుంది. ఇక్కడ కూడా కింద చూడండి, కింద కింద అది ఆకు పక్కన చూసారా. ఇవంతా కూడా సింగరేణి సింగరేణి ఉన్న ప్లేస్లోకి ఈరోజు ఈ వీడియోని మీకు తీసుకొచ్చాను. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి ఇక్కడ. బాబా ఏం బాగుంది, అయ్యి బాబోయ్ బా బాబా రైట్ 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 రైట్. అమ్మా ఎంత బాగుందో చూసారా, చాలా బాగుంది.
చాలా చాలా బాగుందండి. ఇలాంటివి ఇదొక్కటే కాదు, ఎన్నో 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 ఉన్నాయి. ఎంత బాగుందో చూసారా టోన్ చూడండి, ఒకసారి చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందో. అంటే అలాంటి ప్లేస్కి వచ్చామండి మనం. నేనేమంటున్నానంటే నా ఫాలోవర్స్ ఎక్కువగా మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి ఏవో షేర్ చేసే బదులు పాడేరు డైమండ్ రాజు వీడియో షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ టోన్స్ ఉన్న ప్రతి ప్లేస్ను అన్వేషణ చేస్తున్నాను. ప్రతి వీడియో కూడా ముందు ముందు పంపిస్తాను. ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది, చాలా బాగుందండి, చాలా బాగుంది. అయ్యి బాబోయ్ ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇదండి మీ పాడేరు డైమండ్ రాజు ఇంట్రెస్ట్ వీడియో మీకు. ఈ ప్లేస్లో కూడా ఈరోజు చాలా విలువైన కొన్ని రాళ్ళు మాత్రం నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇక్కడ మనకి ఒక రాయి చాలా ఇంట్రెస్టింగ్ రాయి కనపడుతుంది. బా ఎంత బాగుందో, చాలా బాగుంది. అంటే ఈ ప్లేస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్లేస్ కాబట్టి ఇలాంటి ప్లేస్, ఇలాంటి లొకేషన్లు మీకు నేను ముందు ముందు చాలా చాలా వీడియోలు చూపిస్తాను. కాబట్టి ఎక్కువ నా ఫాలోవర్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ఎలాంటివి ఈరోజు నేను మీకు చూపించుతాను. అవ్వా ఎంత బాగుందో చూసారా, చూసారా. రోజు ఇలాంటి విలువైనవి నేను చూపించే ఈ వీడియోలో మాత్రం నా ఫాలోవర్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎంత బాగుందో. Thank you. Me Paderu diamond రాజు. ఎంత బాగుందో, ఎంత బాగుందో, ఎంత బాగుందో. కాబట్టి నేను చూపించే ప్రతి వీడియో కూడా ఈరోజు మీకు ఎంత ఇంట్రెస్టింగ్ ఉంటుందంటే నా ఫాలోవర్స్ గమనించండి. ఈ వీడియో నచ్చితే ఫస్ట్ నుండి చివరి వరకు చూడండి, ఎక్కడ మీరు ఆపొద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ పాడేరు డైమండ్ రాజు. ఈరోజు మీకు చాలా ఇంట్రెస్ట్ వీడియో ఈరోజు నేను చూపిస్తున్నాను. ఎంత మంచిగా ఈరోజు ఈ అన్వేషణలో మీకు చివరి వరకు ఈరోజు ఇలాంటి టోన్స్ మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి మరికొన్ని వీడియోలు ముందు ముందు మీకు చూపించబోతున్నాను. నా ఫాలోవర్స్ అందరూ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో తెలియపరచండి. Paderu diamond Raju. Thank you.